మనం రిస్క్ చేద్దాము, ఇంకొంచెం లోపలికి వెళదాము, వెళ్ళి దీని లాభాన్ని ఇంకొంచెం పెంచుకుందాము అనుకున్నారు. లోపలికి వెళ్ళారు. వెళితే వాళ్ళకి వజ్రాల గనులు దొరికినాయి. వాళ్ళు వజ్రాలని సంపాదించడం మొదలుపెట్టారు. మొదలుపెట్టి వాళ్ళు వీళ్ళకంటే సంపన్నులైపోయారు. కట్టెలు కొట్టుకునే వాళ్ళు ఇంకా ఏడుస్తూనే ఉన్నారు, వాళ్ళు అలాగే ఉన్నారు. కట్టెలు మాత్రమే కొట్టుకునే వాళ్ళు అలాగే ఉన్నారు. ఆ ఫారెస్ట్ ప్రొడక్ట్స్ని అమ్మిన వాళ్ళు ఓ మోస్తరుగా ఉన్నారు, బంగారం వాళ్ళు ఓహోగా ఉన్నారు. ఈ వజ్రాల వాళ్ళు వాళ్ళని మించిపోయారు. వాళ్ళలో ఒక్కడు మాత్రం అసలు వీళ్ళెవరు లాభం లేదు, వీళ్ళందరినీ మించి మనం ఇంకా కూడా వెతకాలి అని వెతికి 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 కష్టమేదో ఓ మణిని సంపాదించాడు. అదేమిటి అంటే చింతామణి. ఆ తర్వాత వాడికి అడ్డు అదుపు లేకుండా పోయింది. ఈ సంపన్నుల కంటే, కట్టెలు కొట్టే వాళ్ళకంటే, మిగతా వాళ్ళకంటే కూడా వీడు తారాస్థాయికి చేరిపోయాడు, ఏకకాలంలో చేరిపోయాడు. కథ ఇక్కడ కట్ చేస్తేనే మంచిది. ఇంకా వెళితే వాడు ఏం చేశాడు, ఏ రకంగా భోగాలు అనుభవించాడు, ఇవన్నీ చెప్తే మనకి పూర్తిగా టైం వేస్ట్ అయిపోతుంది. కథ ఇక్కడ కట్ చేసేద్దాము. మహర్షి గారు చెప్పదలుచుకున్నది, ఆ పెద్ద ఆయన గురువు ఆయన అడవిలోకి వెళ్ళమన్నది వేద శాస్త్రాల్లోకి వెళ్ళమనటం. ఈ వేదాలు శాస్త్రాలు వీటిల్లో అసలే కష్టాల్లో ఉన్న వాళ్ళకి చిన్న స్థాయి పరిష్కారాలల్లే కొన్ని ప్రారంభంలో కనిపిస్తాయి. ఆ ప్రారంభంలో కనిపించినటువంటి పరిష్కారాలను అందుకుని అంతటితో తృప్తి పడకుండా కాస్తంత తాత్పర్యాన్ని పరిశీలించుకుంటూ లోపలికి వెళ్తే పైనవి, ఇంకొంచెం లోపలికి వెళితే ఆ పైనవి, ఇంకొంచెం లోపలికి వెళితే ఆ పైనవి, చివరికి బాగా తవ్వుకుంటూ తవ్వుకుంటూ పట్టుదలగా కూర్చున్న వాడికి చింతామణి లాంటి ఆత్మతత్వ జ్ఞానము అన్నీ అబ్బుతాయి. కాబట్టి ఈ ఆత్మతత్వ జ్ఞానం అనేది వేదంలో లేదా శాస్త్రాల్లో ఉంటుంది. ఈ వేద శాస్త్రాలను ప్రామాణికంగా తీసుకోవాలి. వేదశాస్త్రాలను బోధించేటువంటి గురువుని ప్రామాణికంగా తీసుకోవాలి. ఆ గురువు చెప్పినట్లు వినాలి అని చెప్పదలిచారు. చెప్పదలుచుకునే ఈ కాష్ఠ వైవధికోపాఖ్యానం అని మొదలుపెట్టారు. కాష్ఠం అంటే కట్టెలు, వైవధికం అంటే కావడిట. ఆ కట్టెలు కొట్టుకోవటం, కావడి మోయటం అనే దానికి సంబంధించిన ఉపాఖ్యానం కాబట్టి దీనికి ఆ పేరు పెట్టారు. కాబట్టి ఎప్పుడైనా ఇలాంటి సమస్యలకి పరిష్కారం అనేది శాస్త్రం ద్వారానే అవ్వాలి. శాస్త్రం అంటే మనకు హితాన్ని బోధించేటువంటి, హితాన్ని ఉపదేశం చేసేటువంటి శబ్దం. వేదం, ఆ వేదం తాలూకు అర్థాన్ని బోధించేటువంటి గ్రంథం. దీన్ని మొత్తాన్ని కలిపి మనం శాస్త్రం అని చెప్పుకోవచ్చు. ఆ శాస్త్రం బోధించినటువంటి విధానంలోనే ముందుకెళ్ళాలి. శాస్త్రాన్ని మించి మాత్రం ఏం చేయటానికి వీల్లేదు, గురువుని మించి ఏం చేయటానికి వీల్లేదు అని ఈ ఉపాఖ్యానంలో మహర్షి గారు చెప్పారు.
ఓకే, శాస్త్రమే ప్రమాణం, శాస్త్రమే కొలబద్ద అయితే ఆ శాస్త్రం ఏం చెప్తోంది అంటే మహర్షి గారే తానే గురువై తానే చేయవలసినటువంటి మాటని చెప్పారు. ఎక్కడి నుంచి మొదలయ్యి ఎలా పెరిగింది అని చూసుకోవటమే. ఎక్కడి నుంచి మొదలైంది? మాయతో మొదలైంది. ఎలా పెరిగింది? సంస్కారాలుగా పెరిగింది. ఎలా ముదిరింది? సంకల్పాలుగా ముదిరింది. ఆ ముదిరింది పాకాన ఎలా పడింది అంటే మనసుగా మారింది, బుద్ధిగా మారింది, ఆ తర్వాత చేసే పనులన్నీ చేస్తుంది. ఇదే కదా. ఈ మధ్యలో తృష్ణ అనేది ఉండనే ఉంది. మనసుకి ఈ సంసారానికి మధ్య లేదా సంకల్పానికి సంసారానికి మధ్య తృష్ణ, కోరిక అనేది ఉండనే ఉంది. కాబట్టి ఇవి స్టెప్స్ అయితే లేదా ఇవి స్టేజెస్ అయితే వీటిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చేయవలసిన పనులు చేసుకోవటమే. దేనికి ఏం చేయాలి అనే దాన్ని ఆయనే నిర్ణయించి చెప్పారు. జ్ఞానవాన్ జ్ఞానయజ్ఞస్థ ధ్యానయూపం విరోపయన్ జగద్విజిత్య జయతి సర్వత్యాగైక దక్షిణ అని. ఏం లేదు, వరుసలో మాయ ఉంది కదా, ఆ మాయకి సరి అయిన విరుగుడు తత్వజ్ఞానం. కాబట్టి మాయను పోగొట్టుకోవడానికి తత్వజ్ఞానాన్ని సాధించుకోవటమే. ఆ తత్వజ్ఞానం అల్లాటప్పా జ్ఞానం కాదు, అందుకని ఉత్తుత్తునే రాదది. అందుకని దానికోసం జ్ఞాన యజ్ఞస్థ, ఒక పెద్ద యజ్ఞం చేసుకోవాలి. ఆ యజ్ఞంలో, యజ్ఞం అంటేనే ఒక యూపస్తంభం అని ఒక కర్ర ఉంటుంది. ఆ కర్రలాగా నిలబడిపోయే కర్రలాగా ధ్యానం అనేదాన్ని ఉంచుకోవాలి. ఈ ధ్యానం తాలూకు ప్రభావానికి ఈ సంస్కారాలు, సంకల్పాలు ఇవన్నీ దూది పింజల్లా తేలిపోయి పారిపోతాయి, అవి వెళ్ళిపోతాయి. ఇది ఈ యజ్ఞాన్ని ఇలాగే కొనసాగిస్తూ కొనసాగిస్తూ ఉంటే జగద్విజిత్య, జగత్తునే గెలుస్తాడు. జగత్తునేం కర్మ, జగన్మూలమైనటువంటి మాయను కూడా గెలవగలుగుతాడు. జయతి, సర్వోత్కృష్టంగా ఉంటాడు. అయితే ఈ మధ్యలో ఉండేటువంటి తృష్ణని పోగొట్టుకోవాలంటే మాత్రం, తృష్ణ తీరని కోరిక దాన్ని పోగొట్టుకోవాలంటే మాత్రం సర్వత్యాగైక దక్షిణ, ఈ యజ్ఞంలో సర్వత్యాగం, అన్నిటినీ విడిచిపెట్టడం అనేటువంటి దక్షిణ ఇచ్చుకోవాల్సిందే అని అందంగా చెప్పారు. తృష్ణను పోగొట్టుకోవాలి అంటే వైరాగ్యం, అలాగే మిగతా వాటిని పోగొట్టుకోవాలంటే ప్రస్తుతానికి ధ్యానం, మాయను పోగొట్టుకోవాలి అంటే జ్ఞానం అని వీటిని తెలుసుకోవాల్సిందే తత్వజ్ఞానం. ఈ జ్ఞానం గనక వస్తే మొత్తం ఇవన్నీ వరుసగా పోయినట్లే అని చెప్పారు.
అయితే కాన్సన్ట్రేషన్ మాత్రం తృష్ణ మీద అలాగే సంస్కారాల మీద ఉంచుకోవాలి అనే మాట చెప్పారు. ఎందుకంటే మాయ దాని మానాన అది ఉంటే మనకు ఉందో లేదో కూడా తెలియదు. వాస్తవానికి మాయ అనేది కంటికి కనిపించనే కనిపించదు. కనిపించకుండానే ఇంత ప్రమాదం, కనిపిస్తే ఇంకెంత ఎంత ప్రమాదం ఉందో కూడా తెలియదు. కాబట్టి మాయ అనేది మనకి పెద్ద ఇష్యూ కాదు. మనకున్న ఇష్యూ బాగా బలంగా కనిపించేటువంటి తృష్ణ. ఆ తృష్ణ ఎందుకు వస్తోంది, ఎవరెవరికి ఎందుకెందుకు ఏ ఏ విషయాల మీద కోరిక కలుగుతోంది అని ఆలోచన చేస్తే మిగిలేటువంటి సంస్కారాలు, వీటి మీదే ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉండాలి. కాబట్టి తృష్ణ మీద గట్టిగా గెలుపు అనేది సాధించాలి అని ఆయన చెప్పారు. దానికి ఆయన ఎంత గట్టిగా చెప్పారంటే, జీర్యంతే జీర్యతః కేశాః దంతా జీర్యంతి జీర్యతః క్షీయతే జీర్యతే సర్వం తృష్ణైవైకా న జీర్యతే అని. వయసు మీద పడగా పడగా వెంట్రుకలు జీర్ణించిపోయి కింద రాలి పడిపోతాయి. అఫ్కోర్స్ నల్లగా ఉండగానే రాలి పడిపోతాయి, అవి తెల్లబడే ఛాన్స్ కూడా ఉండదు, అవి రాలి పడిపోతాయి. జీర్యంతే జీర్యత కేశాః. అలాగే పళ్ళు కూడా తినగా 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 ఏదో ఒక రోజుకి అరిగిపోయి రాలి కింద పడిపోతాయి. ఈ శరీరంలో ఉండేటువంటి ప్రతి భాగం, ప్రతి అవయవం అంతా కూడా జీర్యతే, క్రమక్రమంగా తగ్గిపోతూ వస్తుంది. ప్రతి అవయవం తాలూకు బలము తగ్గుతూనే వస్తుంది. చివరికి ఏదో ఒక క్షణంలో మొరాయిస్తుంది కూడాను, అన్నీ మొరాయిస్తాయి. కానీ చివరి క్షణం వరకు అసలు క్షణం అనేటువంటి లెక్కే లేకుండా ఉండేది ఒకే ఒకటి, అది తృష్ణ.